బిట్టు కోసం ఫుడ్ రెడీ చేసి పెట్టిన, వచ్చి చూడండి ఇంట్లోకి రావడానికి ఎట్లా వస్తుందో. యాక్చువల్లీ డోర్ క్లోజ్ ఉంటుంది, డోర్ను పట్టుకొని వస్తుంది. కానీ ఏది బిట్టు, దా దా ఇట్రా బిట్టు, దా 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 బిట్టు, దా బిట్టు, దా బిట్టు, దా జంప్. అక్కడ రెడీ చేసి పెట్టిన బిట్టు నీకు ఇవాళ ఫుడ్. అందరు లడ్డు పెట్టకని అంటున్నారు, ఎందుకు జాక్కొని జాక్కొని తింటున్నావు? ఇక్కడ కూర్చొని తినొచ్చు కదా మంచిగా బిట్టు. ఓ తోక, ఏం కొరుకుతున్నావు తోక? ఏంటిది అది? ఏం పట్టుకపోయినావు? ఇట్లా ఇక్కడ కూర్చొని తిను మంచిగా. నీకేమో ఇట్లాంటివి నడవయ్యాయి, అన్నీ జంక్ ఫుడ్ కావాలి కదా. చలి పెడతలేదా బిట్టు నీకు బయట? చలి పెడతలేదా? అవి చూడండి ఎట్లా తింటుంది గోధుమలు. హోల్ పెట్టేసి లోపల జ్యూస్ తాగి కింద పడేస్తుంది కదా బిట్టు. ఏమైంది? ఏమైంది? నువ్వు కర్డ్ తినట్లేదని నేను కర్డ్ పెరుగు పెట్టట్లే నీకు. ఏమైంది మళ్ళా? అది ఏంటిది అది? ఏంటిది అది? ఓకే ఓకే, నేనేం టచ్ చేయనులే. కర్డ్ తినట్లే కదా బిట్టు నువ్వు, గిన్నెలు చూస్తున్నావు మళ్ళా. కర్డ్ ఉంది కానీ స్పూన్ తీసుకురాలేదు. అయ్యో ఇటు ఇటు. అయ్యమ్మో, నువ్వు వద్దన్న రోజు తింటావు, పెట్టిన రోజు ఏమో తినవు. కర్డ్లో చేతులు పెట్టేసిన అనుకోకండి. ఈ కర్డ్ ఎట్లాగో నేను డాగ్స్ కోసమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. బయట షాపులలో ప్యాకెట్ కర్డ్ కొనుక్కరాను నేను. ఇది డాగ్స్ కోసం ఇంట్లోనే తోడేసుకుంటాను నేను. బర్రెపాలు తీసుకొచ్చి ఇంట్లోకి యూజ్ చేయం అది.
అసలు యాక్చువల్లీ ఇంట్లో పెరుగు ఎవరు తినరు. ఇటో ఏంది ఇది సగం సగం ఏమైంది? వద్దా? ఇంకా చాలు అంతేనా? మరి అదంత ఎందుకు తిరుగుతున్నావు? ఇంకేముంది? నిమ్మకాయ తింటావా? అరే ఇవి పెసర్లు ఉన్నాయిరా, నిన్న పైన తెంపుకొచ్చినాయి. పైకి ఎందుకు వచ్చినావు? ఇట్రా ఇట్రా, దిగు దిగు బిట్టు. ఇగో ఇది తింటావా చూడు. ఇంకా మాట్లాడుతావు ఇలా. ఇగో ఇది చూడు, ఇగో ఇది చూడు, ఇది ఫస్ట్ ఒకసారి టేస్ట్ చూడు. మళ్ళా మన గార్డెన్లో తెంపుకొచ్చినాయి పచ్చి పెసర్లు. <laughs> నైసా? ఏమైంది? అన్నీ సగం సగం పనులు. ఇలా ఆకలి అవుతలే ఎలా? ఒక్క గోధుమలే తిను, శనగలు తింటే ఏమవుతుంది? మళ్ళీ తిన్నామంటే ఆగులు లేదు ఇక. తిన్నదంటే ఆగనే ఆగదు, పోతూనే ఉంటుంది. రేపు తీసుకొస్తలే sweet corn. Sweet corn boil చేసి పెడితే సూపర్గా తింటుంది. కొంచెం పెరుగు తిన్నాక సెట్ అయిందా?
తిన్నామంటే జంపిగా ఆగనే ఆగొద్దు ఇక మళ్ళా, అంతేనా? మళ్ళీ ఒక గంట తర్వాత రా, ఏదన్నా ఒక నువ్వు తినదగిన వెరైటీ యూస్ పెడతా. ఇంకా బిస్కెట్స్ అయితే మొత్తమే ఆపేసిన, వద్దని అన్నారు కాబట్టి. మైదా ప్రోడక్ట్స్ ఇవ్వకండి అని చాలామంది అన్నారు, ఇంక ఇవ్వట్లే, బంద్ చేసిన. మెల్లగా తిను, ఆగమేం లేదు. ఇప్పుడు పట్టుకున్నావు అసలైన ఐటెం. అదే మంచి ప్రోటీన్ బిట్టు. శనగలు సూపర్ ఉంటాయి. ఏమైంది? మనకు గోధుమలే నడుస్తాయి. సరే నువ్వు కానీ మరి, నాకు డాగ్స్ అరుస్తున్నాయి మీద, వాటికి ఆకలి అవుతుంది కావచ్చు, నేను పోతున్నా. మెల్లగా తినేసి వెళ్ళు, ఓకేనా? తినేసి వెళ్తావా? తినేసి వెళ్ళు. బాయ్ చెప్పేసి అందరికీ. అందరికీ బాయ్.